హలో అండి అందరికీ, welcome to my channel Nani's healthy cooking ఛానల్లో. ఈరోజు మనం హెల్తీగా మిరియాల చారు అయితే ఎలా పెట్టుకోవాలో చూసేద్దామా రండి. మరి దానికి కావాల్సిన ఐటమ్స్ కొత్తిమీర, కరివేపాకు, మిరియాలు, తర్వాత ఇంట్లో మిరియాల రసం పొడి ప్రిపేర్ చేసుకుంది ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు అవన్నీ హోమ్ మేడ్ చేసుకుంటే మనకి హెల్తీగా ఉంటుంది కాబట్టి అన్నీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. బాండి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం కొత్తిమీర, కరివేపాకు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా మగ్గిన తర్వాత మనకి ఇదివరకు మన తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మలు ఇవి బాగా మిరియాల రసం అయితే వారంలో 2-3 సార్లు ఎక్కువగా చేసి పెడతా ఉంటారండి. కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి తాలింపులో. ఇంగు వేసుకుంటే టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుందండి. మనం నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ రసాన్ని దాంట్లో వేసి మనకి ఇంట్లో ఎంతమంది ఉంటారో మనకి ఎంత అవసరమో అంత మనకి కావలసినంత వాటర్ పోసుకొని బాగా తెరలనిచ్చాలండి. తెరలిన తర్వాత ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా సరే మొట్టమొదటిగా మిరియాల రసంతోనే మనకైతే అన్నం పెడతారండి. పేషెంట్లకైనా, అజీర్తి చేసిన వాళ్ళైనా, మోషన్ ఫ్రీగా అవ్వని వాళ్ళకి మిరియాల రసంతో పెడతారు. ఆ రసం తెరులుతున్నప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా తెరలనివ్వాలండి. తెరలనిచ్చి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మిరియాల పొడి, ధనియాలు అన్నీ కలిపి చేసుకున్న మిరియాల పొడి ఉంటుంది కదండి, ఆ మిరియాల పొడి దాంట్లో వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా మిరియాల రసం అనేది రెడీ అయిపోతుంది. ఇది మరి తాతల ముత్తాతల నాటి వంట కనుక మనం మర్చిపోకుండా మన పిల్లలకు కూడా అలవాటు చేయాలి. ఇది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి ఇది తీసేసే వంట కాదండి. ఇది చాలా ఫేమస్ మిరియాల రసం అనేది. ఇంట్లో ఏదన్నా ఫ్రైలు చేసుకున్నా, దొండకాయ, బెండకాయ, క్యారెట్ ఫ్రై చేసుకున్నా కానీ మిరియాల రసం కాంబినేషన్ పెట్టుకుంటారు. మరి చికెన్ ఫ్రై కానీ మటన్ కీమా కానీ దీంట్లోకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మటన్ కీమాలో దీన్ని అయితే వేసుకొని తింటే చాలా బాగుంటుంది. జారుడుగా ఉంటుంది కాబట్టి కాంబినేషన్ అదిరిపోతుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి పెట్టొచ్చండి. మనకి మటన్ కీమా రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై ఇట్లా రకరకాల వాటిలో మనం మిరియాల రసం కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. అరటికాయ ఫ్రై ఇట్లాగా. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. కొత్తిమీర వేసుకొని దించుకోవటమేనండి. ఇంకా మన మిరియాల రసం మనకు టేస్టీగా రెడీ అయిపోయింది.